Hi friends, welcome to our channel Crazy Deva for you. మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల వాతావరణ సమాచారం తెలుసుకుంటాము. ఉత్తరాంధ్రలో అయితే గత రెండు మూడు రోజుల నుంచి భారీ వర్షాలు నమోదవుతున్నాయి. రాబోయే రెండు మూడు రోజులు, నాలుగైదు రోజులు కూడా అక్కడ ఆ ప్రదేశాలలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. రాయలసీమ పరిసర ప్రాంతంలో అయితే గత వారం పది రోజుల నుంచి అక్కడ వర్షాలు పడక చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు రానున్న వారం రోజులు కూడా రాయలసీమలో పలు ప్రాంతాల్లో మాత్రమే వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. మరికొన్ని ప్రాంతాల్లో అసలుకి వర్షాలు నమోదయ్యే అవకాశాలు కూడా కనిపించడం లేదు. అదేవిధంగా తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ తూర్పు తెలంగాణ సైడ్ కూడా మంచి వర్షాలు నమోదవుతున్నాయి. మరి కొన్ని ప్రాంతాల్లో వర్షాలు నమోదు కావట్లేదు. అసలు ఎందుకోసం అనేది పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుంటాము. ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. పూర్తిగా సమాచారంలో వెళ్ళే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్. మన ఛానల్ని చాలా మంది చూస్తున్నారు, సంతోషం. సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్న వాళ్ళకంటే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళే ఎక్కువ ఉన్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తారనేసి భావిస్తున్నాను. సబ్స్క్రైబ్ చేయడంలో నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. నేను ఇంకో ఇంకా దీని మీద మంచి మంచి వీడియోలు తీసుకుని రావడానికి నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఇంకొక విషయము, రైతులకు సంబంధించిన కొత్త కొత్త విషయాలు కానీ, పరికరాలు కానీ, అదేవిధంగా వాతావరణానికి సంబంధించిన ఎప్పటికప్పుడు రోజువారీ, గంటల వారీ సమాచారము అన్నీ మనకు వాట్సాప్లో ఒక ఛానల్ ఉంది. ఆ ఛానల్ని మీరు ఫాలో అవుతే ఎప్పటికప్పుడు వాతావరణానికి సంబంధించిన సమాచారం కావచ్చు, అదేవిధంగా రైతులకు సంబంధించిన కొత్త కొత్త పరికరాలు కావచ్చు, ఏమున్నా కూడా ప్రభుత్వాల నుంచి ఏమన్నా ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా నేను ప్రతిదీ మీకు దాంట్లో పోస్ట్ చేస్తుంటాను. మీరు ఎప్పటికప్పుడు సమాచారం కూడా తెలుసుకోవచ్చు. ఛానల్ లింకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అదేవిధంగా కామెంట్ బాక్స్లో కూడా ఇస్తున్నాను. దయచేసి మీరు ఫాలో అవ్వ అవ్వండి, ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకోండి. ఇంకా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఇంకా పూర్తిగా వాతావరణ సమాచారం తెలుసుకుందాము. గడిచిన రెండు మూడు రోజుల నుంచి ఉత్తరాంధ్రలో, అదేవిధంగా ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో భారీ వర్షాలు చూస్తున్నాము. ఇప్పుడు రానున్న రోజుల్లో కూడా వర్షాలు ఏ విధంగా ఉంటాయో చూద్దాం. అసలు ఈ వర్షాలు నమోదవడానికి గల కారణాలు ఒకసారి గమనించినట్లయితే భారతదేశం మొత్తం మీద మనకు నైరుతి ఋతుపవనాలు చాలా చురుగ్గా కొన కొనసాగుతూ ఉంది. మనకు ఆంధ్రప్రదేశ్ అదే తెలంగాణలో కూడా నైరుతి ఋతుపవనాలు కొనసాగుతుంది. కానీ కొన్ని ప్రాంతాల్లో మాత్రమే మనకు వర్షాలు నమోదవుతున్నాయి, మరి కొన్ని ప్రాంతాల్లో వర్షాలు నమోదు కావడం లేదు. నైరుతి ఋతుపవనాలు నైరుతి ఋతుపవనాల ద్రోణి అనమాట. ఇక్కడ దాని కారణం చేత ఇక్కడ ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ ఆ పరిసర ప్రాంతాల్లో మనకు వర్షాలు చూస్తున్నాము. రాబోయే రెండు మూడు రోజులు కూడా అదే ప్రాంతాల్లో మనకు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మెల్లగా ఒడిశా సమీపంలో ఒక ఉపరితల ఆవర్తన మాదిరి ఒకటి కొనసాగుతూ ఉంది. అది వచ్చేసి ఇక్కడ అరేబియా సముద్రంలో ఉన్న తేమగాలులని తన వైపుకు లాగడం వలన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో అక్కడక్కడ వర్షాలు, మరికొన్ని ప్రాంతాలలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు రానున్న మూడు నాలుగు రోజుల పాటు కొనసాగే అవకాశాలు ఉన్నాయి. అవి ఏ ఏ ప్రాంతాలనే సమాచారం కూడా ఈ వీడియోలో తెలుసుకుంటాము. అదేవిధంగా ఇంకొకటి, ఎప్పటికప్పుడు సమాచారం, వాతావరణ సమాచారం తెలుసుకోవాలనుకుంటే వాట్సాప్లో నేను ప్రతిదీ నేను అప్డేట్ ఇస్తూనే ఉంటున్నాను. ఈరోజు రాత్రి ఏ విధంగా ఉంటాయి, రేపు మార్నింగ్ ఏ విధంగా ఉంటాయి అనే సమాచారం నేను అక్కడ అప్డేట్ ఇస్తున్నాను. అక్కడ ఫాలో అవుతే తెలుస్తుంది. అరేబియా సముద్రంలో ఎటువంటి అల్పపీడనాలు కానీ వాయుగుండాలు కానీ ఏమీ అక్కడ కనిపించడం లేదు. కానీ ఇక్కడ వచ్చేసి ఒక అల్పపీడనం మాదిరి కొనసాగుతూ ఉంది. దాని కారణం చేత మనకు ఉత్తరాంధ్రలో అదేవిధంగా తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో మనకు వర్షాలు నమోదవుతాయి. అవి ఏ ఏ ప్రాంతాలనే సమాచారం తెలుసుకుందాం. ఫస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఇప్పుడు నుంచి రేపు ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో గల వర్షాలు ఏ విధంగా ఉంటాయి, అదేవిధంగా రానున్న మూడు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వర్షాలు ఏ విధంగా ఉంటాయి, కొన్ని ప్రాంతాలలో అయితే భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అవి ఏ ఏ ప్రాంతాలనే సమాచారం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎన్ని మోడల్ చూసినా కూడా ఈ విధంగానే కనిపిస్తుంది అనమాట. మనం చాలా మోడల్ చూసే చెప్తున్నాం మీకు. ఇక్కడ ఒక అల్పపీడన మాదిరి కొనసాగుతూ ఉంది. ఈ గాలులు చూడండి, తేమ ఈ తేమగాలును తన వైపు లాగడం వలన ఆంధ్రప్రదేశ్లో అక్కడక్కడ, అదేవిధంగా తెలంగాణలో కూడా అక్కడక్కడ వర్షాలు, మరికొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ఇరవై నాలుగు గంటల వాతావరణం ఒకసారి గమనిద్దాం. దాని తర్వాత మూడు రోజుల వా వర్షపాతం ఏ విధంగా ఉంటుంది అనేది కూడా తెలుసుకుందాము. ఒకసారి ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటల వాతావరణం ఏ విధంగా ఉంటుందో ఒకసారి గమనిద్దాము. ఇక్కడ విశాఖపట్నం సరిహద్దు ప్రాంతంలో మొదలుకొని విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యము ఈ పరిసర ప్రాంతంలో మనకు ఈ రోజు నుంచి ఈ రోజు రాత్రికి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తుంది. భారీ వర్షాలే మరి ఒకటి లేదా రెండు చోట్ల తక్కువ వర్షపాతం ఉన్నా కూడా ఈ విశాఖపట్నం బెల్ట్, ఈ బెల్ట్ చూడండి ఒకసారి. ఈ విశాఖపట్నం బెల్ట్లో మంచి వర్షాలు ఖచ్చితంగా ఈ రోజు రాత్రికి నమోదయ్యే అవకాశాలు చూస్తున్నాము. అదేవిధంగా ఈ వరంగల్ సరిహద్దు ప్రాంతంలో కూడా మంచి వర్షాలు ఈ రోజు రాత్రికి చూస్తాము. అదేవిధంగా ఇక్కడ ములుగు, ఖమ్మం, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెము, అదేవిధంగా ఇక్కడ పెద్దపల్లి, మంచిర్యాల్, కొమరంభీం ఆసిఫాబాద్, అదేవిధంగా జగిత్యాల్, హైదరాబాద్, అదేవిధంగా సారీ ఇక్కడ నిజామాబాద్, అదేవిధంగా కామారెడ్డి ఈ సరిహద్దు ప్రాంతంలో కూడా ఈరోజు రాత్రి తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు ఖచ్చితంగా చూస్తున్నాము. ముఖ్యంగా ఈ బెల్ట్ ఈ ఉత్తరాంధ్రలో ఉండే ప్రజలైతే కాస్త అప్రమత్తంగా ఈరోజు రాత్రికి ఉండండి. ఇప్పుడు వచ్చేసి రానున్న మూడు రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఏ విధంగా ఉంటాయో ఒకసారి గమనిద్దాము. ఇక్కడ నంద్యాల, వైఎస్ఆర్ కడప ఈ సరిహద్దు ప్రాంతంలో కూడా తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు పడే అవకాశాలు కనిపిస్తుంది. మిగతా ప్రాంతంలో ఆకాశం మేఘావృతమై ఉంటుంది, కానీ వర్షాలు పడి పడనట్టు. దగ్గర ఒక ద్రోణి కొనసాగుతుందని చెప్పుకున్నాం కదా, అదొచ్చేసి తన వైపుకు ఈ తేమగాలను లాగడం వల్ల మొత్తం ఈ విధంగా వెళ్ళడం వల్ల కొన్ని ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఈ రోజు రాత్రికి ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి రానున్న మూడు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ వర్షాలు ఏ విధంగా ఉంటాయో చూద్దాం. ముఖ్యంగా ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు ఈ రానున్న మూడు రోజుల పాటు కొనసాగే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ కూడా భారీ వర్షాలు, అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కూడా కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. అవి ఒకసారి ఇక్కడ గమనించినట్లయితే విశాఖపట్నం, ఇక్కడ సారీ విశాఖపట్నం, అదేవిధంగా శ్రీకాకుళం, అనకాపల్లి, కాకినాడ, అదేవిధంగా ఇక్కడ భీమ భీమవరం, విజయవాడ, గుంటూరు, రాజమహేంద్రవరము, అరకు వ్యాలీ అరకు వ్యాలీ అదేవిధంగా పార్వతీపురం, మన్యము, అల్లూరి సీతారామరాజు ఈ పరిసర ప్రాంతంలో రానున్న మూడు రోజుల పాటు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు కొన్ని ప్రాంతాల్లో, మరికొన్ని ప్రాంతాలలో ఇక్కడ మెయిన్గా విశాఖపట్నం బెల్ట్ ఈ సరిహద్దు ప్రాంతంలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఖచ్చితంగా మనకు రానున్న మూడు రోజుల పాటు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా గమనించినట్లయితే ఇక్కడ తెలంగాణలో ఇక్కడ కొత్తగూడెం కావచ్చు, ఖమ్మం కావచ్చు, ములుగు కావచ్చు, ఇక్కడ జయశంకర్ భూపాలపల్లి కావచ్చు, అదేవిధంగా అదేవిధంగా ఇక్కడ ములుగు, జయశంకర్ భూపాలపల్లి, అదేవిధంగా ఆసిఫాబాద్ అంటే కొమరం భీం ఆసిఫాబాద్ కావచ్చు, పెద్దపల్లి కావచ్చు, అదేవిధంగా జగిత్యాల కావచ్చు, ఇక్కడ సిద్దిపేట కావచ్చు, ఇక్కడ వరంగల్ సరిహద్దు ప్రాంతంలో కూడా మంచి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. మహబూబ్ నగర్, అదేవిధంగా యాదాద్రి భువనగిరి, హైదరాబాద్ హైదరాబాద్లో కూడా మంచి వర్షాలు నమోదయ్యే అవకాశాలు రానున్న మూడు రోజుల్లో కనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ మెదక్ కావచ్చు, సంగారెడ్డి, ఇక్కడ సంగారెడ్డి కావచ్చు, కామారెడ్డి, నిజామాబాద్, అదేవిధంగా నిర్మల్, ఆదిలాబాద్ ఈ సరిహద్దు ప్రాంతంలో మనకు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఈ బెల్టులో కనిపిస్తుంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో మనకు భారీ వర్షాలు ఖచ్చితంగా రానున్న మూడు రోజుల్లో చూసే అవకాశం అయితే ఉంది. కనుక తగిన ప్రణాళిక ఖచ్చితంగా తీసుకోండి, తగిన జాగ్రత్తలు కూడా ఖచ్చితంగా తీసుకోండి. వాట్సాప్ ఛానల్ ఉంది, అక్కడ ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తుంటాను. ఖచ్చితంగా అక్కడ ఫాలో అవుతానని, అక్కడ ఫాలో అవుతే మీరు ప్రతిదీ తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇది రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ సమాచారం. ఇంకా రాయలసీమ విషయానికి వస్తే మనకు ఒక్క నంద్యాల, వైఎస్ఆర్ కడప డిస్టిక్ అక్కడక్కడ తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ నంద్యాల కావచ్చు, ఇక్కడ మనకు ప్రొద్దుటూరు ఈ సమీపంలో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షం ఉంది. మిగతా ఏ ప్రాంతంలో తీసుకున్నా కూడా అనంతపురం కావచ్చు, కర్నూలు కావచ్చు, అదేవిధంగా ఇక్కడ అన్నమయ్య డిస్టిక్ కావచ్చు, తిరుపతి కావచ్చు, అదేవిధంగా మనం ఇక్కడ గమనించినట్లయితే అన్నమయ్య, సత్యసాయి పుట్టపర్తి, అదేవిధంగా ఇక్కడ ప్రకాశం, నెల్లూరు, కావలి ఈ సరిహద్దు ప్రాంతంలో ఈ సరిహద్దు ప్రాంతంలో కూడా మనకు చాలా వర్షపాతం తక్కువగానే ఉంటుంది. రానున్న వారం రోజులు కూడా ఈ వర్ష ఈ ఈ బెల్టులో, ముఖ్యంగా రాయలసీమ బెల్టులో రానున్న వారం రోజులు కూడా కాస్త వర్షాలు తక్కువగానే ఉంటాయి. ఖచ్చితంగా వర్షాలు తక్కువగానే ఉంటాయి. ఒక ప్రాంతంలో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు కామన్గా నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఇక్కడ తెలంగాణ సైడ్ ఈ ప్రదేశాలలో గమనించినట్లయితే ఇక్కడ గద్వాల్ కావచ్చు, నగర్ కర్నూలు కావచ్చు, నల్గొండ కావచ్చు, అదేవిధంగా ఇక్కడ సూర్యాపేట, రంగారెడ్డి, అదేవిధంగా వికారాబాద్, నారాయణపేట, వనపర్తి, ఇక్కడ వనపర్తి ఈ సరిహద్దు ప్రాంతంలో కూడా మనకు కాస్త వర్షాలు తక్కువగానే ఉంటాయి. మొత్తం ఒక మాటలో చెప్పాలనుకుంటే ఇక్కడ దక్షిణ తెలంగాణ దక్షిణ తెలంగాణ రాయలసీమ సరిహద్దు ప్రాంతాల్లో మనకు వర్షాలు కాస్త తక్కువగానే ఉంటాయి. రానున్న వారం రోజుల వాతావరణం మొత్తం చూసి చెప్తున్నా, ఈ ప్రాంతాలలో కూడా చాలా వర్షపాతం తక్కువగానే ఉంటుంది. ఏమైనా అప్డేట్ ఉంటే ఖచ్చితంగా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి, తోటి రైతులకు తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూడడానికి ప్రయత్నించండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు సపోర్ట్ చేసిన అవుతారు. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. Thank you thank you for watching this video.